Hi friends, welcome to my channel Megha Sandesam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. భూమి ఫోరెన్సిక్ ల్యాబ్ జయదేవ్ ఇంటికి వెళ్తుంది. లోపలికి రావచ్చా సార్ అని చెప్పి భూమి జయదేవ్ని అడుగుతూ ఉంటుంది. నీకోసమే ఎదురు చూస్తున్నానమ్మా, లోపలికి రా అని చెప్పి జయదేవ్ చెప్తూ ఉంటాడు. నమస్కారం సార్, నేను ఇలా ఈరోజు మీ కళ్ళ ముందు ఉన్నానంటే దానికి కారణం మీరే సార్ అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. అమ్మ భూమి అమ్మ భూమి నీ డిఎన్ఏ రిపోర్ట్స్ విషయంలో నేను కూడా నా సిన్సియారిటీని కోల్పోవాల్సిన సమయం వచ్చింది. మొదట అపూర్వ వచ్చి డిఎన్ఏ రిపోర్ట్ని మార్చమని బెదిరించిందమ్మా. ఆవిడ బెదిరింపులకు నేను లొంగకపోవడంతో ఇంటికి వెళ్ళిపోయింది. తరువాత రోజు రౌడీలను పంపించింది. నా ప్రాణాలైతే నేను లెక్క చేసేవాడిని కాదమ్మా, కానీ నా పిల్లల గొంతులపై కత్తి పెట్టి డిఎన్ఏ రిపోర్ట్ మార్చకపోతే నా పిల్లల్ని చంపేస్తానని బెదిరించారు. నా సిన్సియారిటీని కోల్పోయి డిఎన్ఏ రిపోర్ట్ మార్చుదామనుకున్నాను. ఆ సమయంలో దేవుడు వచ్చాడమ్మా. ఆ దేవుడి పేరు గగన్. నువ్వేదైనా కృతజ్ఞత చెప్పాలనుకుంటే ఆ గగన్ గారికే చెప్పమ్మా. అతను రావటం వల్లే నా సిన్సియారిటీని నేను కోల్పోలేదు. నువ్వు కూడా శరత్చంద్ర గారి కూతురు అని చెప్పి ప్రూవ్ చేయబడ్డావు అని చెప్పి జయదేవ్ చెప్తూ ఉంటాడు. ఏంటి సార్ మీరు చెప్పేది? మా గగన్ గారు రౌడీలను కొట్టి డిఎన్ఏ రిపోర్ట్ మారకుండా చేశారా? నిజమా సార్ అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. అబద్ధం నేనెందుకు చెప్తానమ్మా అని చెప్పి జయదేవ్ చెప్తూ ఉంటాడు. Thank you sir, thank you so much అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. మీరు చేసిన మేలు నేను ఎప్పటికీ మర్చిపోలేను అని చెప్పి భూమి జయదేవ్కి చెప్తూ ఉంటే, అమ్మ భూమి ఎందుకైనా మంచిది, ఆ అపూర్వను చూస్తుంటే నాకే భయమేసింది. నువ్వు చిన్న పిల్లవి, కాస్త ఆ అపూర్వతో జాగ్రత్తగా ఉండమ్మా. మీ నాన్న కోమాలో నుంచి బయటకు వచ్చే వరకు నువ్వు పోలీస్ వాళ్ళ ఆధీనంలో ఉండటం మంచిది అని జయదేవ్ చెప్తూ ఉంటాడు. పోలీస్ వాళ్ళకు మించిన సైన్యం నా వెనుక ఉంది సార్ అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా నువ్వు మాట్లాడేది అని చెప్పి జయదేవ్ అడుగుతూ ఉంటాడు. అవును సార్, గగన్ గారి ఇంట్లో నేను ఆశ్రయం పొందుతున్నాను అని భూమి చెప్తూ ఉంటుంది. అయితే ఇంకేంటమ్మా, గగన్ గారు నీ వెనుకుంటే ఆ అపూర్వ నీ జోలికి రాదులే, వెళ్ళిరామ్మా అని చెప్పి జయదేవ్ చెప్తూ ఉంటాడు. Once again thank you, thank you so much sir అని చెప్పి భూమి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు భూమి ఒంటరిగా నడుచుకుంటూ ఆలోచిస్తూ వెళ్తూ ఉంటుంది. ఇక ఒక దగ్గర కూర్చొని, గగన్ గారే నా డిఎన్ఏ రిపోర్ట్ మారకుండా చేశారా? గగన్ గారికి మా నాన్నంటే పడకపోయినా నా కోసం డిఎన్ఏ రిపోర్ట్ మారకుండా చేసినట్టున్నారు అని చెప్పి భూమి అనుకుంటూ ఉంటుంది. ఎలాగైనా సరే నాన్న కోమాలో నుంచి బయటకు వచ్చిన తర్వాత గగన్ గారిని నాన్నని కూర్చోబెట్టి మాట్లాడాలి, ఇద్దరు ఒప్పుకున్న తర్వాతే పెళ్లి చేసుకోవాలి అని భూమి మనసులో అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు అపూర్వ కోపంగా అన్నీ విసిరి కొడుతూ ఉంటుంది. అప్పుడే గోరింటాకు పిన్ని వెళ్ళి, ఏందమ్మాయి అన్నీ ఇసిరేస్తున్నావు, దుత్త మీద కోపం అత్త మీద చూపించడం అంటే ఇదే అని చెప్పి అంటూ ఉంటుంది. పిన్ని అని చెప్పి అపూర్వ అంటుంది. అవునమ్మాయి, నీకు భూమి మీద కోపం, ఆ కోపాన్ని ఈ సామాన్ల మీద చూపించి సామాన్లన్నీ పగలగొడుతున్నావు. నీకు ఇంకా సమయం ఏమీ అయిపోలేదు కదా, వేరే రౌడీల్ని పురమాయించి ఆ భూమిని చంపమని చెప్పు అని గోరింటాకు పిన్ని చెప్తూ ఉంటుంది. అవును పిన్ని, అదే చేద్దాం అనుకుంటున్నాను అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇంకెందుకమ్మాయి ఆలస్యం, వెంటనే పని కానివ్వు అని చెప్పి గోరింటాకు పిన్ని చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే నక్షత్ర కూడా అపూర్వ దగ్గరకు వచ్చి, మమ్మీ ఆ భూమి డాడీ కూతురా, ఇన్ని రోజులు ఆ భూమి పరాయిదని తెలిస్తేనే దాన్ని చూస్తుంటే అసహ్యం అనిపించేది. అలాంటిది ఈరోజు అది నా తండ్రి రక్తం పంచుకొని పుట్టింది, నా తోబుట్టువు అని తెలుస్తుంటే ఇంకా అసహ్యం వేస్తుంది. నువ్వేం చేస్తావో నాకు తెలీదు. ఆ భూమి భూమి మీద ఉండకూడదు మమ్మీ. అప్పుడే గగన్కి నాకు అడ్డు ఉండరు, అలాగే ఈ ఇంటికి కూడా నేనే వారసురాలనవుతాను అని చెప్పి నక్షత్ర చెప్తూ ఉంటుంది. నేను కూడా ఆ పనిలోనే ఉన్నాను బేబీ అని చెప్పి అపూర్వ రౌడీలకు ఫోన్ చేసి ఆ భూమి ఈ సిటీలో ఎక్కడ ఉన్నా సరే దాన్ని పట్టుకొని ముక్కలు ముక్కలుగా నరికేయండి, నాకు ఆ శుభవార్త చెప్పగానే మీకు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తాను అని చెప్పి అపూర్వ రౌడీలకు చెప్తుంది. సరే మేడం, టూ త్రీ డేస్లో ఆ భూమిని చంపేసి మీకు శుభవార్త చెప్తాము అని చెప్పి రౌడీలు ఫోన్ కట్ చేస్తారు. ఇక మరోవైపు శారద భూమి ఇంకా రాలేదు. భూమి కోర్టు నుంచి అటు నుంచి అటే బయటకు వెళ్ళింది. ఎక్కడకు వెళ్ళుంటుంది ఈ పిల్ల? అసలే ఈ పిల్ల ప్రాణాలకి ప్రమాదం ఉందని తెలిసి కూడా ఇలా రోడ్డు మీద ఎలా తిరగలుగుతుంది అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఏంటమ్మా అంతలా టెన్షన్ పడుతున్నావు అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. భూమి ఇంకా రాలేదు గగన్, భూమి గురించి భయంగా ఉంది. అసలే ఆ అపూర్వ ఇప్పుడు భూమి శరత్చంద్ర కూతురని తెలిస్తే భూమిని బ్రతకనిస్తుందా? ఎన్ని రోజులు ఆ ఇంటికి వారసురాలు తన కూతురు ఒక్కటే అనుకుంది. ఇప్పుడు భూమి ఆ ఇంటి వారసురాలని అపూర్వకు తెలిసిపోయింది. ఇప్పుడు అపూర్వ భూమిని బ్రతకనిస్తుందా? భూమి చూస్తే ఇంతవరకు ఇంటికి రాలేదు, కోర్టు నుంచి ఏదో పనుందని బయటకు వెళ్ళింది. భూమి కోసం ఎదురు చూస్తున్నాను నానా అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. భూమి ఇంకా రాలేదా అమ్మా? ఇప్పుడే వెళ్ళి ఎక్కడ ఉందో వెతికి తీసుకొస్తాను అని చెప్పి గగన్ అంటాడు. తొందరగా వెళ్ళు నానా అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు గగన్ భూమిని వెతుక్కుంటూ సిటీ అంతా తిరుగుతూ ఉంటాడు. ఇక మరోవైపు భూమి ఒంటరిగా కూర్చొని గగన్ గారికి thanks చెప్పాలి. డిఎన్ఏ రిపోర్ట్ గగన్ గారి వల్లే మారలేదు, గగన్ గారి వల్లే నేను శరత్చంద్ర గారి కూతుర్నని అందరికీ తెలిసిపోయింది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే రౌడీలు భూమిని చూస్తారు. ఒరే ఈ అమ్మాయరా మేడం చెప్పిన అమ్మాయి, ఈ అమ్మాయిని వేసేస్తే మనం ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు మేడం ఇస్తా అన్నారా అని చెప్పి రౌడీలు మాట్లాడుకుంటూ ఉంటారు.
అయితే ఆలస్యం ఎందుకన్నా, పద ఆ అమ్మాయిని చంపి మనం మేడం దగ్గర డబ్బులు తీసుకుందాం అని చెప్పి రౌడీలు మాట్లాడుకుంటారు. ఇక భూమి ఆలోచించుకుంటూ ముందు వెనక ఏం జరుగుతుందో చూసుకోకుండా అలా ఆలోచనలో పడిపోతుంది. అప్పుడే రౌడీలు వేట కొడవళ్లతో వచ్చి భూమిని నరకబోతూ ఉంటే వెనుక నుంచి ఎవరో ఒక ఆవిడ వచ్చి భూమిని కాపాడుతుంది. రౌడీలని బొక్కలు ఇరిగేదాకా కొట్టి పారిపోయేలా చేస్తుంది. By the way, I'm Naini, Sarath Chandra గారి మర్డర్ కేసుని ఇన్వెస్టిగేషన్ చేయడానికి వచ్చిన స్పెషల్ ఆఫీసర్ని అని చెప్పి నయని భూమికి చెప్తూ ఉంటుంది. నమస్కారం మేడం అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. నువ్వు భూమి కదా, మీ నాన్న శరత్ చంద్ర గారి కేసులో నువ్వు ఎలాంటి భయం ఆలోచన పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నయని ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అయిందంటే నిజం ఎక్కడ దాగి ఉన్నా తవ్వి బయటకు తీసుకొస్తుంది అని చెప్పి నయని భూమికి చెప్తూ ఉంటుంది. Thank you madam, మా నాన్న మర్డర్ కేసుని ఎలాగైనా మీరే ఛేదించాలి, మా నాన్నను చంపాలని చూసింది ఎవరో మీరే కనిపెట్టాలి అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఆ పని చేయడం కోసమే కదా నేను ఇక్కడికి వచ్చింది అని నయని చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ భూమిని చూసి భూమి దగ్గరకు వస్తాడు. భూమి ఇక్కడున్నావేంటి, ఎవరివిడా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. ఈవిడ మా నాన్న కేసుని ఇన్వెస్టిగేషన్ చేయడం కోసం స్పెషల్ ఆఫీసర్గా ఇక్కడ అపాయింట్ చేశారంట అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. హలో I'm Nayani అని చెప్పి నయని గగన్కి చెప్తూ ఉంటే హలో I'm Gagan అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. భూమి ఎవరితను, నీకేమవుతాడు అని చెప్పి నయని అడుగుతూ ఉంటుంది. ఈ ఊరు నా తల్లిదండ్రులను వెతుక్కుంటూ ఒంటరిగా వచ్చినప్పుడు నాకు ఆశ్రయం ఇచ్చింది ఈ కుటుంబమే. నాకు బాగా కావలసిన వాళ్ళు, ప్రస్తుతం నేను వేలింట్లోనే ఉంటున్నాను అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. Sir, if you don't mind, నాకు ఏదైనా చిన్న చిన్న డౌట్స్ వచ్చినప్పుడు భూమిని కలవటం కోసం అప్పుడప్పుడు మీ ఇంటికి వస్తూ ఉంటాను అని చెప్పి నయని చెప్తూ ఉంటే ష్యూర్ మేడం, తప్పకుండా రండి అని చెప్పి గగన్ చెప్తాడు. భూమి నువ్వేం భయపడకు, మీ నాన్న కేసుని తప్పకుండా ఛేదిస్తాను, తప్పకుండా తప్పు చేసిన వాళ్ళకు శిక్ష పడేలా చేస్తాను, ఇక నేను బయలుదేరుతాను అని చెప్పి నయని చెప్తుంది. Thank you madam అని చెప్పి భూమి అంటుంది. మనం కూడా వెళ్దామా అని చెప్పి గగన్ అంటాడు. పదండి వెళ్దాం అని చెప్పి భూమి అంటుంది. ఇక భూమి గగన్ ఇద్దరు కూడా అలా కారులో వెళ్తూ ఉంటారు. ఇందాకలా ఫోరెన్సిక్ ల్యాబ్ జయదేవ్ గారిని కలిశాను, నిజమేంటో అప్పుడే తెలిసింది అని చెప్పి భూమి గగన్కి చెప్తూ ఉంటుంది. మీకు మా నాన్నంటే కోపం పోయిందా? అందుకే డిఎన్ఏ రిపోర్టు ఆ అపూర్వ మార్చాలని చూసినా కూడా డిఎన్ఏ రిపోర్ట్ మారకుండా చూసారా అని చెప్పి భూమి గగన్ని అడుగుతూ ఉంటుంది. అదేం లేదు, న్యాయం గెలవాలని చెప్పి అలా చేశాను అని చెప్పి గగన్ అంటాడు. ఇంకా రౌడీలు అపూర్వకు ఫోన్ చేసి, మేడం ఆ అమ్మాయిని చంపుదామని ప్లాన్ చేశాము, కానీ ఆ అమ్మాయి తప్పించుకుంది, ఎవరో స్పెషల్ ఆఫీసర్ అంట, శరత్ చంద్ర గారి కేసుని ఇన్వెస్టిగేషన్ చేయడానికి వచ్చిందంట, పేరు నయని అంట, ఆ నయని భూమిని కాపాడి మమ్మల్ని కొట్టింది మేడం అని చెప్పి రౌడీలు చెప్తూ ఉంటారు. చచ్చు దద్దమ్మలారా, ఎప్పుడు తన్నులు తినటమేనారా అని చెప్పి అపూర్వ కోపంగా ఫోన్ కట్ చేస్తుంది.
ఏంటమ్మాయి విషయం అని చెప్పి గోరింటాకు పిన్ని అడుగుతూ ఉంటుంది. ఎవరో స్పెషల్ ఆఫీసర్ బావ కేసుని ఇన్వెస్టిగేషన్ చేయడం కోసం వచ్చిందంట, ఆ ఆఫీసరే భూమిని కాపాడిందంట అని చెప్పి అపూర్వ గోరింటాకు పిన్నికి చెప్తూ ఉంటే ఆ మాటలను చెర్రీ ఇంకా కృష్ణప్రసాద్ వింటారు. ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇంకా మరోవైపు ఇంటి దగ్గర వంశీ కూడా ఇప్పుడు తప్పకుండా శిక్ష నాకే పడుతుందేమో, నేనే శరత్ చంద్ర గారి మర్డర్ కేసులో ఉన్నట్టు ప్రూవ్ అవుతుందేమో అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక మరోవైపు నైని ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తుంది. ఇన్వెస్టిగేషన్లో వంశీ, కృష్ణప్రసాద్, చెర్రీ అపూర్వలను అనుమానిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు గగన్ భూమిని తీసుకొని ఇంటికి వెళ్తాడు. శారద భూమిని చూసి, అమ్మ భూమి ఒక్క నిమిషం అక్కడే ఉండండి, ఇప్పుడే వస్తాను అని చెప్పి లోపలికి వెళ్ళి హారతి ప్లేట్ తీసుకొని వస్తుంది. ఏంటంటే ఇదంతా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. కోర్టులో పెద్ద కేసు నుంచే బయటపడ్డావమ్మా, ఎంతమంది కళ్ళు నీ మీద పడ్డాయో ఏంటో, అందుకే నీకు దిష్టి తీస్తానమ్మా అని చెప్పి శారద గగన్కి భూమికి దిష్టి తీసి లోపలికి రమ్మని ఆహ్వానిస్తూ ఉంటుంది. అమ్మ భూమి ఫ్రెష్ అయ్యిరాపో, భోజనం చేద్దాం అని చెప్పి శారద అంటుంది. ఇక భూమి తన రూమ్లోకి వెళ్తూ ఉంటే పూర్వి భూమికి డ్రెస్ ఇచ్చి, ఈ రోజు నుంచి నువ్వు ఇలాంటి మోడర్న్ డ్రెస్సులు వేసుకోవాలి, పల్లెటూరు అమ్మాయిలాగా అలాంటి డ్రెస్సులు వేసుకోవద్దు, ఎందుకంటే నువ్వు ఇప్పుడు శరత్ చంద్ర గారి కూతురువి, the great గగన్కి కాబోయే భార్యవి అని చెప్పి పూర్వి చెప్తూ ఉంటుంది. ఇక గగన్ భూమి వైపు పూర్వి వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక భూమి ఫ్రెష్ అయ్యి పూర్వి ఇచ్చిన డ్రెస్ వేసుకొని వస్తే గగన్ చూస్తూ అలా అలానే ఉండిపోతాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా?